అక్షరతత్వం. ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు, ఆయుధాలు దీనిని ఛేదించలేవు, అగ్ని దహించలేదు, ఇది శాశ్వతం. కర్మ సిద్ధాంతం. నీ అధికారం కేవలం కర్మ చేయడం మీదనే ఉంది, దాని ఫలితం మీద ఎన్నడూ లేదు. ఫలితాన్ని ఆశించకు. స్థితప్రజ్ఞత. సుఖదుఖాలు వస్తుంటాయి పోతుంటాయి. శీతోష్ణాల లాంటి వాటిని చలించకుండా భరించడమే యోగ లక్షణం. మనస్సు బంధువు. మనస్సును జయించిన వాడికి అది మిత్రుడు, జయించలేని వాడికి అది పరమశత్రువు. శ్రద్ధ. ఏ మనిషిలో ఎలాంటి శ్రద్ధ ఉంటుందో ఆ మనిషి అలాగే తయారవుతాడు. నీ నమ్మకమే నీవు. యజ్ఞం. ప్రతి పనిని లోకక్షేమం కోసం దైవ కార్యంగా భావించి చెయ్యి, అదే నిజమైన యజ్ఞం. అవతార రహస్యం. ధర్మం నశించి అధర్మం పెరిగినప్పుడు సాధువులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి నేను యుగ యుగాన జన్మిస్తుంటాను. సమదృష్టి. జ్ఞాని అయినవాడు విద్యావంతుడైన బ్రాహ్మణుడిని, ఆవును, ఏనుగును, కుక్కను అన్నింటినీ ఒకే ఆత్మస్వరూపంగా చూస్తాడు. రాగద్వేషాలు. దేని మీద అతిగా ఇష్టం పెంచుకోకు, దేనిని ద్వేషించకు. ఈ రెండు నీ జ్ఞానాన్ని కప్పేసే పొగమంచు లాంటిది. నిష్కామ యోగం. పని పట్ల అనురాగం వదిలి ఫలితం మీద మమకారం వదిలి చూసేవాడే బంధాల నుంచి విముక్తుడవుతాడు. మాయాశక్తి. నా దైవీ మాయను దాటడం చాలా కష్టం. నన్ను అనన్యంగా శరణు వేడిన వారు మాత్రమే ఈ మాయను దాటగలరు. చతుర్విధ భక్తులు, ఆర్తులు, జిజ్ఞాసులు, ధనార్థులు, జ్ఞానులు, ఈ నలుగురు నన్ను భజిస్తారు. వీరిలో జ్ఞాని నాకు అత్యంత ప్రియుడు. అంతిమ స్మరణ. ప్రాణం పోయే గడియలో మనిషి దేనిని స్మరిస్తాడో అటువంటి జన్మనే పొందుతాడు. అందుకే నిరంతరం నన్నే స్మరించు. అనన్య చింతన. ఎవరైతే ఇతర ఆలోచనలు లేకుండా నన్నే ఉపాసిస్తారో వారి యోగక్షేమాలను నేనే వహిస్తాను. పత్రం పుష్పం. భక్తితో నాకు ఆకు ఇచ్చినా, పువ్వు ఇచ్చినా, కొంచెం నీరు ఇచ్చినా ఆ పవిత్రమైన ప్రేమను నేను స్వీకరిస్తాను. సమోహం సర్వభూతేషు. నాకు శత్రువులు లేరు, మిత్రులు లేరు, అందరినీ సమానంగా చూస్తాను. కానీ భక్తి ఉన్న చోట నేను ఉంటాను. అవ్యయ పదం. ఏ పరమపదాన్ని చేరిన వారు మళ్ళీ వెనక్కి తిరిగి రారో ఆ శాశ్వతమైన వెలుగుని చేరుకోవడమే నీ లక్ష్యం కావాలి. జఠరాగ్ని. సర్వ ప్రాణుల దేహాల్లో వైశ్వానరుడు అనే అగ్నిగా ఉండి వారు తినే ఆహారాన్ని అరిగించేది నేనే. అంతర్యామి. నేనే అందరి హృదయాల్లో నివసిస్తున్నాను. జ్ఞాపక శక్తిని, జ్ఞానాన్ని ఇచ్చేది, పోగొట్టేది నేనే. పురుషోత్తముడు. క్షరము అంటే నశించేది, అక్షరము అంటే నశించని ఆత్మ. వీటికంటే అతీతమైన పరమాత్మను నేను.
దైవీ సంపద అభయం, సత్యం, అహింస, త్యాగం, శాంతి ఇవి దైవానికి సంబంధించిన లక్షణాలు.